ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మీ ప్రతి రహస్యం బయట పడకపోతే అప్పుడు అడగం. కుంభరాశి వారికి ఆగస్టు మాసం పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో జరిగేది ఇదే. నిజం వింటే కళ్లల్లో నీళ్లు ఆగవు. అయితే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారికి సంబంధించినటువంటి రహస్యం ఏది బయటపడబోతుంది, అలాగే ఆగస్టు నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అంటే వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏం కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనిష్టా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శని. ఈ యొక్క కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక వీరు కార్యదీక్ష, కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏదైనా పనిని మొదలు పెడతారు. అలాగే నిర్ణయాలు తీసుకోవటంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవాలి. ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. తొందరపాటుతనం అనేది ఈ కుంభరాశి వారిలో అస్సలు ఉండదనే చెప్పుకోవాలి. అలాగే వీరు బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకునే స్వభావం ఈ కుంభరాశి వ్యక్తుల్లో ఎక్కువగా ఉంటుంది. కొత్తవారు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు మర్చిపోరు, వారిని విడిచిపెట్టరు. బంధాలను కాపాడుకోవటం కోసం ఎంత దూరమైనా వెళ్లటానికి సిద్ధపడతారు. అలాగే ఈ కుంభరాశికి చెందిన వారు జీవిత భాగస్వామిని, అలాగే తమ యొక్క సంతానాన్ని, తల్లిదండ్రులను, తోబుట్టువులను అమితంగా ప్రేమిస్తారు. అయితే కొన్ని సందర్భాల్లో వీరు ఎవరినైతే అతిగా ప్రేమించారో వారి వల్ల వీరి యొక్క మనసు గాయపడే సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో చాలా వరకు ఉంటాయి. అంటే వీరు ఎవరిని కూడా అంత తొందరగా కోల్పోవటానికి ఇష్టపడరు. కాబట్టి బంధాలు నిలబెట్టుకోవటానికి వీరు ఎంత కాంప్రమైజ్ కావటానికైనా సిద్ధపడుతూ ఉంటారు. ఇటువంటి ఈ యొక్క మనస్తత్వం కారణంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా మంది వీరి యొక్క వీక్నెస్ ని వారు అడ్వాంటేజ్ గా తీసుకుని వీరిని మానసికంగా కృంగదీసే పరిస్థితులను కూడా తీసుకుని వస్తారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి కొన్ని అలవాట్లు ఏ విధంగా ఉంటాయంటే క్రమశిక్షణ లేని అలవాట్లు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆ అలవాట్లను మార్చుకోవటానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో ముందుకు సాగాలని ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వీరి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే ఎప్పుడూ క్రమశిక్షణ నిలుపుకుందామని చూస్తున్నా కానీ క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి వస్తూ ఉంటాయి. అలాగే వీరిలో ఆవేశం మాత్రం అధికంగా ఉంటుంది. ఇతరులు ఎవరైనా సరే రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా ఈ కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ యొక్క స్వభావం కారణంగా ఇబ్బందికర పరిస్థితులను కూడా వీరు జీవితంలో చాలా సందర్భాల్లో ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే తమ మనసులో ఉన్న బాధను కానీ తమ యొక్క బాధ్యతలను కానీ ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తులతో షేర్ చేసుకోవాలి అని కుంభరాశి వారు అస్సలు అనుకోరు. గుంభనంగా రహస్యంగా ఉంటారు. ఏదైనా సరే మనసులోనే దాచుకొని కుమిలిపోతూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో ఎదుటి వ్యక్తి గురించి ఏదైనా విషయం చెప్పాలి అనుకుంటే కనుక నిర్మోహమాటంగా మొహం మీదే చెప్పేస్తూ ఉంటారు. ఇటువంటి మనస్తత్వం కారణంగా చాలా మందితో వీరికి విరోధాలు కూడా వస్తాయి. అయినప్పటికీ కూడా మళ్లీ ఈగోని పక్కన పెట్టేసి వారిని క్షమించమని అడగటానికి ఈ కుంభరాశి వారు ఎప్పుడూ కూడా వెనకంజ వేయరు. అలాగే ఎప్పుడూ కూడా మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చాలా రకాల చిక్కులను కొని తెచ్చుకుంటారు. ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండలేకపోతే మాత్రం మీ జీవితంలో మీరు చాలా నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక మీ యొక్క జీవితానికి సంబంధించి ఎవరికీ చెప్పుకోకుండా మీరు మనసులో దాచుకున్నటువంటి రహస్యం ఏదైతే ఉందో అది బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మీరు ఆ యొక్క రహస్యం బయటపడటంతో కొంత ఆందోళనకి గురయ్యే పరిస్థితులు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆగస్టు మాసం పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఏదైనా రహస్యం మీరు చాలా కాలంగా ఎవరితో షేర్ చేసుకోకుండా ఉన్నది ఈ సమయంలో బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని కొంత మానసికంగా కృంగదీసే పరిస్థితులు కూడా కలగవచ్చు. అంటే ముఖ్యంగా మీ యొక్క ప్రేమ వ్యవహారాలకు సంబంధించింది అయి ఉండొచ్చు, లేకపోతే కనుక మీరు ఎవరితో చెప్పకుండా చేసినటువంటి పొరపాట్ల గురించి కావచ్చు, లేకపోతే కనుక ఈ యొక్క కుంభరాశి వారు మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచిన విషయాలు కావచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి రహస్యం బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అంటే ముఖ్యంగా మీరు ఏ తప్పు చేయకపోయినా కానీ కొన్ని ఆరోపణలు ఎదుర్కోవలసి రావచ్చు. దీనికోసం మీరు ఆ శివ భగవానుణ్ణి మీరు మనసులో ధ్యానించుకొని ఈ యొక్క ప్రమాదం నుండి మిమ్మల్ని బయటపడవేయమని అడగండి. ఖచ్చితంగా మీకు ఈ సమస్య నుండి ఆ శివ భగవానుడు పరిష్కారాన్ని అయితే చూపిస్తాడు. అంటే చాలా మంది జీవితాల్లో కొన్ని గతానికి సంబంధించినటువంటి జ్ఞాపకాలు ఉంటాయి, కొన్ని గతంలో జరిగినటువంటి పొరపాట్లు ఉంటాయి. అవి వారి యొక్క జీవితంలో భవిష్యత్తుకు ఎటువంటి నష్టాన్ని కలిగించకూడదని వాటిని మనసులోనే దాచుకుంటారు. అయితే ఏదో ఒక రోజు ఏదో ఒక సందర్భంలో దానికి సంబంధించి ఒక అనుమానం రావటం కావచ్చు, ఆ యొక్క విషయాలు బయటపడటం కావచ్చు జరుగుతుంది. అయితే ఈ సమయంలో కుంభరాశి వారు దీనికి సంబంధించి ఒక ప్రతికూలతనైతే ఎదుర్కోబోతున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు ఏ తప్పు చేయకపోయినా కానీ మీరు చేసినటువంటి కొన్ని పొరపాట్లు మీ యొక్క జీవితంలో మీకు కొన్ని బాధలని మిగిల్చాయి. అయితే ఈ సమయంలో వాటి వల్ల మీరు మానసికంగా కృంగిపోయే అవకాశాలు కొంతవరకు కనిపిస్తున్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా శివారాధన మీకు మేలు చేస్తుంది. దీని గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదండి.
మీరు ఆలయానికి వెళ్లి శివ భగవానుడికి మీరు పాలతో అభిషేకం చేయించండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. ఒకవేళ వీలు కాకపోతే కనుక మీరు ఇంట్లోనే మీ యొక్క పూజా మందిరంలో కూర్చుని శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. మీ యొక్క మనసులో ఉన్నటువంటి బాధలు తల్లిదండ్రులతో కావచ్చు, తోబుట్టులతో కావచ్చు, ఏ విధంగా చెప్పుకుంటారో ఆ శివ భగవానుడికి మనసులో ఉన్నటువంటి బాధలు అన్నీ కూడా చెప్పుకోండి. ఖచ్చితంగా మీ యొక్క బాధలకు, సమస్యలకి పరిష్కారాన్ని ఆ భగవంతుడు చూపిస్తాడు. మీకు ఎటువంటి ప్రమాదం మీ యొక్క దరిదాపుల్లోకి కూడా రాకుండా ఖచ్చితంగా ఈ యొక్క ప్రమాదం నుండి మిమ్మల్ని ఆ శివ భగవానుడు బయటికి లాగుతాడు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడిపితే కనుక మీకు పొంచి ఉన్నటువంటి యొక్క ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఆగస్టు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో మీరు మీ యొక్క జీవితానికి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది మీ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి అంశమనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా కొన్నిసార్లు మనం చాలా మంది నోట్లో నుండి వింటూ ఉంటాం, అంటే ఆ సమయంలో ఆ నిర్ణయం తీసుకోలేకపోతే కనుక ఇప్పుడు మా జీవితం ఈ విధంగా ఉండేది కాదేమో అని చెబుతూ ఉంటారు. అటువంటి ఒక కీలకమైన నిర్ణయాన్నైతే ఈ సమయంలో కుంభరాశి వ్యక్తులు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే శివారాధనతో పాటు మీరు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. మీకు వీలైనంత వరకు పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఏ రూపంలో మీరు సహాయం చేసినా కానీ దాని తాలూకు పుణ్యఫలం ఖచ్చితంగా భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి కుంభరాశి వారు ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రమాదాలు మీ దరిదాపుల్లోకి రాకుండా ఉండటానికి శివారాధన మీకు ఖచ్చితంగా మేలు చేస్తుంది. మీకు ఉన్నంతలో దాన ధర్మాలు చేయండి. లక్ష్మీ సహస్రనామ పారాయణ కూడా మీకు ఆర్థిక పురోగతిని కలిగిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.